గత భాగంలో మనం మంజుభాషిణి దాంట్లో కామితదాయిని అనే దానికి మనం నెరవు అనేది ఎలా ఉందో తెలుసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ అలాగే కాలహరణ మేలరా దాంట్లో కీర్తనలో మనకి ఎక్కడ నెరవు వేసుకోవచ్చు అనేది కూడా మనం చూసుకుని, నెరవు అంటే చెప్పాను మీకు నేను. ఇప్పుడు అది ఒకసారి నెరవు అనే దానికి ఒక పదాన్ని తీసుకొని సాహిత్యం, చరణం, పల్లవి, అనుపల్లవి మనం ఎక్కడైనా ఆ ప్లేస్ మనం అంటే వేయడానికి అనుగుణ్యంగా ఉండేలాగా వినడానికి సొంపుగా ఉండాలి. అలా ఉన్న చోట మనం వేయాలి. ఉదాహరణకి కాలహరణ మేలరా, దీంట్లో మనకి ఇప్పుడు ఇక్కడ చరణం ఏంటి? దిన దిన మోనో తిరిగి తిరిగి, ఇక్కడ మనం వేస్తున్నాం అనుకోండి. ఇది ఫస్ట్ పార్ట్. ఇది కూడా ఎన్నైనా వాడుకోవచ్చు. మీకు సుమారుగా కొన్ని చూపిస్తాను. దిన దినమును తిరిగి తిరిగి, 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 దిన దినమును. అప్పుడు మనకు స్వరకల్పన వేసుకోవాలంటుంది. అంటే ఇలా ఎన్నైనా పాడుకోవచ్చు మనం. అక్కడ మన విద్వత్తు బట్టి ఎన్ని చేయగలమో అంత నెరవు మనం పాడుకోవచ్చు. కానీ ఇక్కడ స్వరకల్పనకి నెరవుకి కూడా తాళం ఇంపార్టెంట్. ఆలాపనకి స్వరజ్ఞానం ఇంపార్టెంట్ అయితే నెరవుకి స్వరకల్పనకి తాళం చాలా ఇంపార్టెంట్ అండి. జై శ్రీరామ్.